హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడైతే పిల్లలు సెకండ్ డే స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. సో సెకండ్ రోజు ఈరోజు బాబు స్కూల్కి వెళ్ళడం అనమాట, చిన్న బాబు. సో వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మేము చేసి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో బజార్ వెళ్ళి అయితే కొంచెం దోసకాయలు ఎండుమెత్తలు అయితే తీసుకొని వచ్చాను. సో ఈరోజు దోసకాయ ఎండుమెత్తల కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో చాలా రోజులైందనమాట. సో ఇంకా కట్ చేస్తున్నాను. సో ఇంట్లో పని మాత్రం మ్యాక్సిమం అయిపోయింది, బట్టలు కూడా ఆరేసేసాను. ఇంకా స్నానాలు చేసిన అయితే తడిపేసాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఉతుకుతాను. సో ఈ రోజు అయితే దోసకాయ ఎండు మెత్తలు కర్రీ చేసే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నాను మీ దగ్గర చూపించేస్తాను ఒకసారి. ఇదిగోండి, అవన్నీ వలవాలన్నమాట. సో శుభ్రంగా క్లీన్ అయితే చేసుకుంటాను. ఇంక ఇప్పుడు దోసకాయలు అయితే చెక్ చేసి సో వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు పిల్లలు వచ్చే లోపు అయితే అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి అనేసి ఇంకా హాఫ్ డేస్ అయితే పెట్టారు ఒక వారం రోజులు అనమాట. సో మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారు. నేనైతే క్యారేజ్ అయితే తీసుకెళ్ళను, ఫుల్ డేస్ వచ్చే నెక్స్ట్ వీక్ నుంచి అన్నారు. మరి ఎప్పుడు పెడతారో మ్యాక్సిమం తెలీదు. సో మధ్యాహ్నం వచ్చేసరికి అయితే ఇంకా పిల్లలు అయితే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇంకా బజార్ వెళ్ళి అయితే ఇంకా వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చేసాము పిల్లల్ని ఇంకా అప్పచెప్పేసి ఇంకా స్కూల్లో ఇంకా వచ్చేటప్పుడు అయితే దోసకాయలు అయితే తీసుకొని వచ్చానమాట. సో నిన్నైతే నిన్న ఈ వీడియో అనేది ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇంకా ఈ రోజే నిన్నైతే అంటే మొన్న చేయలేదు, నిన్నైతే ఇంకా టూ వీడియోస్ అయితే వచ్చాయి, చేయలేదనమాట. సో చేయకపోయినా సరే మనకు ప్రాబ్లమే అనమాట. సో డైలీ చేస్తూ ఉంటేనే దాని రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది, ఏదో ఒక రోజు కనిపిస్తుందని కొంచెం ఆశతో డైలీ వీడియోలు అనేది ఇంకా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం పండి కాదండి, పచ్చిగా ఉన్నాయి తీసుకొని వచ్చాను. మరి మరి నొక్కు అయితే చూసుకొని వచ్చాను. ఇంకా మార్నింగ్ ఇడ్లీ వేసాను అనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే కానీ ఇడ్లీ వేసాను. నిన్న దోశల పిండి కూడా ఉంది, వాళ్ళ చేతకైతే దోశలు ఇంకా చెరుకు దోశ వేసి ఇంకా చెరుకు రెండు ఇడ్లీ వేసి తినిపించి ఇంకా పంపించేసాను అనమాట. ఇంకా స్నానం చేయించి సెకండ్ డే స్కూల్ ఈ రోజైతే వెళ్ళారనమాట. ఇంకా షూట్ చేయలేదు ఇంకా అవన్నీ.
సో ఎండి నెత్తల్లో మెత్తళ్ళ కర్రీ.
సో ఇంకా ఇదిగోండి, ఇంక ఎండు మెత్తలు అయితే క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట.
సరే.
సో వాటి తోకలో తల అయితే కట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు నానబెట్టుకుని వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట.
సో ఇవి అయితే శుభ్రంగా అయితే ఇంకా వలిచేస్తాను. ఈ తీయడానికి అయితే కొంచెం తోక తల తీసేస్తే ఇంకా శుభ్రంగా ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే శుభ్రంగా క్లీన్ అయితే చేసుకోవాలి. బయటికి రాయికేసుకుంటే దానికి ఉన్న పులుసు అంతా వచ్చేస్తుంది అనమాట. ఫాస్ట్గా అయితే ఇంక ఒలిచేసుకొని నానబెట్టేసుకుంటాను. చక్కగా ఇగురు కింద అయితే చేస్తారనమాట. మరీ అంటే పులుసు కాదు, ఇంకా ఎగస్ట్రా ఏం కాదనమాట. సో సింపుల్గా అయితే ఇట్లా చేసేస్తాను. పిల్లలు అయితే ఏ కూర వండినా చక్క చక్క నీట్గా తింటారనమాట. ఏది వండినా సరే మంట అన్నారు, కొంత తగ్గించేస్తాను మంట. కాకపోతే కర్రీ ఏ కర్రీ అయినా చక్కగా తింటారనమాట మా ఇద్దరు పిల్లలైతే. ముందు నుంచి అయితే కర్రీస్ ఇంకా అలవాటు చేశాను. డైలీ అయితే చారులు అయితే అసలు బాడీకి పట్టదనమాట. ఏంటో కూరలు అన్నీ పెట్టినా సరే బాడీకి ఏం పెట్టలే, ఇంకా సన్నగానే ఉంటారు మా పిల్లలు అయితే. వాళ్ళకైతే ఎంత సో ఇంకేమి తినరనమాట. కన్నం నేను పెడతాను కాబట్టి తింటారు వాళ్ళైతే, ఇంకా వాళ్ళ కాళ్ళు అయితే తినలేరు అనమాట. ఇంకా నేనే పెడుతూ ఉంటాను ప్రతీది అనమాట. ఇంకా వే వే వేరే అయితే అస్సలు తినరు. అవి తినరని ఇంకా అన్నం బలవంతంగా అయితే పెడతాను. చేతిలో గుచ్చుకుపోయింది.
అయ్యో! సో అంటే ఒలుస్తుంటే చేతిలో ఏళ్ళు అయితే దిగిపోయింది అనమాట. సో బాగా కొంచెం అంటే ముళ్ళులా గుచ్చుకుపోయింది. సో ఒలుస్తుంటే పెయిన్ వస్తుంది అనమాట. సో గట్టిగా తీసినట్టున్నాను, అందుకని దిగిపోయిందండి. బాగా కొంచెం చుక్కుమని కొంచెం పెయిన్గానే ఉంది. సో ఆ చేయి కొంచెం పక్కన పెట్టేసి వేలు ఇంకా తొందరగా అయితే తీసేస్తాను. సో ఇవి కూడా గుచ్చుకుంటాయండి బాబు, అందులో ముళ్ళేమీ లేకపోయినా సరే టక్కుమని గుచ్చుకుపోయింది అనమాట. రెక్కలు ఏంటో అవి గుచ్చుకోవడానికే తెచ్చుకున్నట్టు ఉన్నానండి మెత్తళ్ళు అయితే. ఎండు మెత్తళ్ళ కర్రీ ఈరోజు. సో క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఏ విధంగా అయితే క్లీన్ చేసుకొని వలవడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. పచ్చి అయితే చాలా చాలా రిస్క్ అండి చేయడానికైతే. అందుకే ఎప్పుడు ఒకసారి అసలు తెచ్చుకో మ్యాక్సిమం ఎప్పుడు ఒకసారి అనమాట. సో దోసకాయలు అయితే చెక్కేసి పక్కన పెట్టేశాను. వెంటనే ఇంకా కట్ చేసి నానబెట్టుకుంటాను అనమాట. ఇంకా అవైతే చేపలు. సో నిన్నేమో వేరే కర్రీ చేశారనమాట ఇంకా పిల్లలకి అనేసి. ఇంకా ఈరోజు ఇంకా ఎండు మెత్తల్లో.
సో దోసకాయలు ఇంకా టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను. ఇంకా దోసకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇవి ఒలిసాను కదా, సో వాటర్ అయితే వేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే ఇంకా పెనం హీట్.
సో హీట్ అయినాకైతే ఇంకా దోసకాయ ముక్కలు ఇవన్నీ వేసేసినాక మెత్తళ్ళు అయితే క్లీన్ చేసుకుని రావాలి నేనైతే. సో ఇవి కూడా వేసేస్తున్నాను, మగ్గుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఇంకా ఇవి క్లీన్ చేసుకొని వస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా సిమ్లో పెట్టేశాను, మగ్గుతూ ఉంటాయి. చూడండి ఇంకా శుభ్రంగా అయితే కడిగేసాను అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా శుభ్రంగా అయితే ఇంకా కడిగేసి ఇంకా తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే ఇంకా అందులో వేసేస్తాను. సో సరిపడా ఇంకా ఉప్పు అయితే వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు. సో సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇగురు కింద అయితే చేస్తాను. ఇంక ఈరోజు అయితే కర్రీ మాత్రం కొంచెం పులుసు కాకుండా ఒక ఇగురు కింద గ్రేవీ కింద వచ్చేలాగైతే కర్రీ చేయబోతున్నాను అనమాట. సో దోసకాయ ఎండు మెత్తల కర్రీ. సో ఒక పది పదిహేను నిమిషాలు అయితే పడుతుంది ఉడకడానికి. ఇప్పుడైతే ఇంకన్నీ సర్దేసుకుంటాను.
సో అరగంట తర్వాత అయితే ఇంకా కర్రీ అయితే ఉడికిపోయిందండి. సో ఇగురు కింద అయితే చేసాను. కూర మాత్రం కూర మాత్రం చాలా అంటే ఇగురు కింద చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదరగొట్టేద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఈరోజు ఇంకా దోసకాయ ఎండు మెత్తల కర్రీ ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే ఇలా చేశానండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి మరి. ఓకే ఫ్రెండ్, చాలా రోజుల తర్వాత ఈ కర్రీ చేసుకున్నాను. ఓకే మరి బాయ్ బాయ్. కూర నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో బయట అయితే ఇంకా చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా ఇంట్లో పని ఇంకా ఈవినింగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కర్రీ అయితే ఎట్లా చేసాను చూసారు కదా. ఓకే బాయ్ మరి.